Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రావులపాలెం మండలం ఈతకోట గ్రామంలో నెక్కంటి సీ ఫుడ్స్ వద్ద సిఎస్ఆర్ నూతనంగా నిర్మించిన రోడ్డును కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎర్రంశెట్టి సుబ్బలక్ష్మి నాగేశ్వరరావు, గుత్తుల పట్టాభిరామయ్య, మిరియాల రాము, ఎర్రంశెట్టి రాము మరియు కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
రెడ్డి గారు ఉన్నాడు.
ఆ,
మీ ఊర్లో ముందు
అప్పుడు మీరు మీరు
అవునండి.
పని, మీ ఊర్లో ముందు పని ఇక్కడ మొదలు పెట్టాం.
చేసే సార్ అన్ని. ఇరవై లక్షలు మళ్ళీ.
కొద్దిగా చేసి పెట్టండి బాబు, మేము నరకం అనుభవిస్తున్నామండి.
మళ్ళీ ఆ అభివృద్ధి మీ వల్లే అవ్వాలండి, లేకపోతే అవ్వదండి, ఇంకేం లేదు.
మీ వల్ల అవ్వాలండి. మిమ్మల్ని నమ్ముకున్నామండి. మీరు వేసిన రోడ్ల వెంట నడుస్తున్నామండి.
కంప్లీట్ చేయాలమ్మా.
మేము మీ మీ పేరే చెప్పుకుంటున్నామండి.
ఇప్పుడు ఇప్పుడు పదేళ్ల క్రితమే దీని మీద నాకు దృష్టి ఉండి దీన్ని అభివృద్ధి పరచాలని.
అయ్యా.
ఏదో మనం రెండు సార్లు ఓడిపోవడం అంతకు ముందే మొదలెట్టాం కానీ పూర్తి చేయలేదు, పూర్తి అవ్వలేదు. కాంట్రాక్టర్ లోపం. మనం అయితే ఇచ్చాం ఆ రోజుల్లో నలభై లక్షలు గ్రాంట్ ఇచ్చాం, ఎక్కువ గ్రాంట్ ఆ రోజుల్లో.
ఎవరి వల్ల అవ్వలేదండి సార్, ఎవరి వల్ల అవ్వలేదండి ఆ రోడ్లు డ్రైనేజీలు. మీరు వేస్తారని, మీరు మీరు సహకరిస్తారని మీకు నమస్కారం పెడుతున్నామండి.
ఏమున్నా చూసి ఇక్కడ బ్యాలెన్స్ రైలు కూడా అంటున్నారు. రైలునే ఆ చిరాకంతా పోవాలి, వీళ్ళు కూడా కొద్దిగా మారాలి అక్కడ.
చిరాకంతా పోవాలంటే ఇప్పుడు మన
అదే అంటే మన
ఆ, మారతారండి బాబు, మారతారు,
అటు కదా అంటే
కాదమ్మా, మన ఎమ్మెల్యే పది సంవత్సరాలు ఎమ్మెల్యే కూడా అన్ని పనులు అయిపోతాయి.
మారతారండి బాబు, అందరూ మారతారు.
ఇవన్నీ వాడుకో పెట్టుకుంటున్నారు కదా అక్కడ, అలాంటివన్నీ కొంచెం
ఇరవై పూర్తవుతలేదండి.
ఏమీ లేదండి అటువంటిది, ఏమి అనుకోకండి.
ఇరవై లక్షలకి రెండు రోడ్లు పూర్తవుతలేదు. అంటే కాంక్రీట్ డ్రైనేజీ కట్టాలన్నారు, కొంచెం బాగా ఎక్కువ లోతు ఎక్కువ ఉందండి. వేరే చోట పది అన్నా, పది కూడా మీరు చెప్పారు కదండి, నేను చెప్పి ఇంకో చోట పది అన్నాం కదండి, అక్కడ పూర్తవుతలేదు కదా. రెండు కలిపి మొత్తం ఇక్కడ చేసేద్దామని సిఐ గారిని వెళ్తానండి నేను చెప్పి.
సరే మార్చేయమని అడుగుదాం మరి. లేకపోతే మండలంలో కొంత కల్పించాను, పంచాయతీలో కొంత పెట్టు, మండలంలో కొంత కల్పించాను, ఏదో ఒక ఏరియానా ఇప్పుడైనట్టు ఉంటుంది.
అదే అదే పూర్తి అవ్వాలి కదా మళ్ళీ. కానీ డ్రైనేజీ అయ్యి ఇరవై మీటర్లు వస్తుందని చెప్పాడండి. మరి అలాగా ఇబ్బంది వస్తుంది మాకు ఇది అని మొత్తం అయితే అది ఇక్కడ మార్చేద్దామని అది మొత్తం తారు రోడ్డు పెట్టుకుందాం ఇక్కడ
కొంచెం బస్ స్టాప్ గురించి
మాకు బాగా
పొడుగ్గా అని చెప్పాను.
కూడా పిల్లలు ఇబ్బంది
మేనేజర్ ఇక్కడ పెట్టాను దాన్ని జేఈ గారిని
దారి చూపించండి బాబు, మాకు మీరే దారి
సార్.
కలిసి.
చూపించాలి.
కొద్దిగా బస్ స్టాప్ గురించి కూడా.
మేము నడలేకపోతున్నామండి.
అదే ఇప్పుడు ఇబ్బంది వచ్చింది మళ్ళీ.
అది ఇలా మాట్లాడతాం, అది వేరేగా మాట్లాడతాం.
ఇప్పుడు అందరూ రైతులు అంటున్నారు, అన్ని పొరగట్ల పెళ్ళి వీళ్ళందరూ వచ్చారు.
అది యాక్చువల్లీ ఎత్తకూడదండి ఎకరా ఇరవై సెంట్లు కూడా అక్కడ పండించుకుంటున్నారు వాళ్ళు.
ఇప్పుడు మనం ఈ ఆక్రమణ మన ఏదో ఇది కింద వాడుతున్నాం అంటే పూర్తిగా ఏదో ఆడుతున్నాం.
అంటే భూమి పండించుకుంటున్నారండి అక్కడ, దేనికి వాడతలేదు. అంటే మేము ఎకరా ఇరవై సెంట్లు మూడు సెంట్లు ఇచ్చి తర్వాత ఆన్లైన్ చేయమంటున్నాం.
ఒకసారి మాట్లాడితే మొత్తం అందరూ
ఎందుకని దేనికి
స్కూల్
కలిసి
అయ్యా స్కూల్ స్కూల్కి వెళ్ళి పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారండి. యాక్సిడెంట్లు అయిపోతున్నాయండి ఇక్కడ. స్కూల్కి వెళ్ళి పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. కొంచెం బాట కింద ఇస్తే స్కూల్కి వెళ్ళి పిల్లలకి
ఎక్కడికమ్మా?
కొద్దిగా ఇది బస్ స్టాప్
ఇప్పుడు
హై రోడ్డు.
కొద్దిగా.
అవ్వకుండా గమ్ముని జనాలను ట్రై చేస్తాం.
మూర్తి గారు కొద్దిగా.